Hello hi, welcome back to SandyRammi YouTube channel. అందరూ ఉన్నారండి బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ ముందుగా హ్యాపీ rakshabandhan.
ఇది మీకు తెలుసు కదా, మా వీడియోలో కనిపిస్తూ ఉంటుంది.
సో
తను కూడా రాఖీ కట్టడానికి అయితే మార్నింగ్ వచ్చిందనమాట. ఎందుకంటే వాళ్ళ అన్నలు కూడా ఉన్నారంట, కట్టడానికి ఊరెళ్తాను అందుకే త్వరగా కట్టేసి వెళ్తా అని చెప్పింది. ఇద్దరికి ఇక్కడే కట్టేస్తా అని చెప్పి వాళ్ళ అన్నని కూడా ఇక్కడికే తీసుకొచ్చిందనమాట.
హ్యాపీ rakshabandhan అని చెప్పు మీ ఇద్దరికి.
మీరు ఇక్కడ బాగా గమనించినట్లయితే మా బాబు తను పెట్టిన బొట్టును చెరిపేసి మళ్ళీ మా నాన్నకి నేనే బొట్టు పెట్టాలన్న ఫీల్ తెచ్చుకున్నాడేమో, తీసుకొని మళ్ళీ వాడే కుంకుమ పెడుతున్నాడు. మొత్తం మొహంలో ఎలా చేశాడో చూడండి మీరే. వాడికి వాళ్ళ డాడీ అంతా అంత ఇష్టం. వాడు పెట్టిన బొట్టు చిన్నగా అయిందో ఏమో మళ్ళీ తీసుకొని మళ్ళీ పెడుతున్నాడు. ఇంకా అమ్మవారి తల్లికి పెట్టినట్టుంటా చూసారా బొట్టు, అలా ఉందన్నమాట. ఇంకా పెడుతూనే ఉన్నాడు అదిగో చేతికి కూడా. ఇంకా చూసుకోండి వానికి వాళ్ళ డాడీ అంటే ఎంత ఇష్టమో.
ఏమలే ఏమైంది ఏం చేస్తుంది?
నేను చెప్పానా వాళ్ళ డాడీ కొద్దిగా పట్టించుకోకపోయినా ఈ విధంగా చేస్తాడు, ఇంకా ఇలా అలుగుతాడు అనమాట. ఇక్కడైతే చెల్లమ్మ అన్నయ్యల్ని కాలు మొక్కండి అని చెప్తుంది. ఇంకా ఫైనల్ గా ఇక్కడ రాఖీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ
ఊరైతే స్టార్ట్ అవుతున్నాను. మా తమ్ముడికి రాఖీ కట్టడానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. రాఖీ కట్టి కొన్ని రోజులు ఉండాలనుకుంటున్నాను. అలాగే మ్యారేజ్ అయిన తర్వాత 5 ఇయర్స్కి పెద్దోడు బియ్యం అని పోస్తారు కదా, అది కూడా పోస్తారనమాట. అందుకని షాపింగ్ అవి ఇవి చేయాల్సి ఉంటుంది కాబట్టి ఈరోజు రాఖీ రోజే వెళ్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ డేస్ అక్కడ ఉండాల్సి వస్తుంది కాబట్టి. సో అందరికీ అన్నలందరికీ హ్యాపీ rakshabandhan, తమ్ముళ్ళకు కూడా. సో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ బ్లాగ్ మా ఇంటి దగ్గర మళ్ళీ కంటిన్యూ చేస్తాను. మా తమ్మునికి రాఖీ కట్టేటప్పుడు చూద్దరు కానీ మా తమ్ముడిని మీకు చాలాసార్లు చూపించాను, చూడని వాళ్ళైతే మళ్ళీ చూసేయండి. ఓకే, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బాయ్ బాయ్.
ఫస్ట్ అయితే మా పెద్ద బావ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ వాళ్ళ చెల్లెళ్ళు వచ్చి వీళ్ళిద్దరికి రాఖీలు కడతామని చెప్పారనమాట. మా అత్తమ్మకి నలుగురు పిల్లలు. ఫస్ట్ మా బావ, తర్వాత ఈ ఇద్దరు అయిన తర్వాత లాస్ట్ లో మా హస్బెండ్ అనమాట. ఇద్దరు కలిసి ఇద్దరికి రాఖీ అయితే కట్టేశారు.
మంచిగా కడతారే, నువ్వు కడితివే?
అనుకుంటున్నాడు.
ఇద్దరు.
రాసిన వాళ్ళు ఇంకా నువ్వే కొనుక్కొచ్చుకో కడతారు.
ఏం చేస్తారు ఒక చేతి మీద.
అయిపోయినా ఫోటోలు దిగుతారా?
ఇప్పుడు శ్రేయాన్ వంతు. ఇప్పుడు వాడికైతే ముగ్గురు అక్కలు ఉన్నారు కాబట్టి వన్ బై వన్ అందరూ కడుతున్నారు. ఫస్ట్ చిన్నాయమ్మ కడుతుంది, తనంటే చిన్నక్క అనమాట. చిన్నక్క కట్టిన తర్వాత పెద్ద అక్కలు వచ్చి కట్టాలి అన్నట్టు ఫస్ట్ స్టార్టింగ్ తనే చేస్తుంది. మా బాబు అయితే చెయ్యికి ఏది అంటనివ్వడు, కాలికి ఏది అంటనివ్వడు. అందుకే అలా కట్టేటప్పుడు అస్సలు కట్టించుకోవడం చెప్పేసి కొద్దిసేపు మొబైల్ అయితే పెట్టాము. అందుకే సైలెంట్ గా కట్టించేసుకుంటున్నాడు.
సోని బొట్టు పెడుతుంది.
ఇంకా లాస్ట్లో మా పెద్ద వదిన హస్బెండ్కి అయితే కడుతున్నాము. నాకైతే వరుసకు అన్న అయినా కూడా నేను బాబాయ్ అనే పిలుస్తాను, ఎందుకంటే చిన్నప్పటి నుండి అలా పిలిచి అలవాటు అయిపోయింది. చిన్నమ్మ, చిన్నాన్న, బాబాయ్, పిన్ని అంటాం కదా, అలా పిలిచి అలవాటు అయిపోయింది. అందుకే అలానే పిలుస్తాను అనమాట. వరుసకు అన్నయ్య అయినా కూడా నేను బాబాయ్ అనే పిలుస్తాను. ఇంకా బాబాయ్కి కూడా రాఖీ కట్టేసి ఇంకా ఇక్కడైతే మొత్తం రాఖీ అయితే కంప్లీట్ గా ఇక్కడ వరకు అయిపోయింది. అసలు అసలైంది మా తమ్ముడికి కట్టాలి కదా. సో మా ఊరికి అయితే వచ్చేసాం. మా బాబు కొద్దిసేపు క్రికెట్ ఆడుతున్నాడు, ఇక్కడ నుంచున్నాడే. వీడికి నేను ఇప్పుడు రాఖీ కట్టాలి. ఇంకా వాడైతే ఫుల్ ఆడుకుంటున్నాడు కాబట్టి డిస్టర్బ్ ఏం చేయట్లేదు.
హాయ్, ఏం నీ కొడుకు బాగా అట్ట కొడతాడా?
ఇంకా దేవునికైతే దీపారాధన చేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడు ఇప్పుడు ప్రస్తుతానికైతే మగ్గం వేసుకుంటాడు తెలుసు కదా, చీరలు నేస్తారు, ఆ పని చేస్తాడనమాట. అంటే పని చేయట్లేదు, వాడు వాడి చేసుకుంటున్నాడు, ఇంట్లో మగ్గం వేసుకున్నాడు అనమాట. అలాగే ఒకరి మీద ఆధారపడకుండా వాడు ఇండిపెండెంట్ గా బతకాలి, ధైర్యంగా ఉండాలి, అలాగే గౌరవంగా బతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాడు హ్యాపీగా ఉంటేనే కదా మేమందరం హ్యాపీగా ఉంటాము. అదనమాట మెయిన్ థింగ్. వీడిది నాది బాండింగ్ చాలా బాగుంటది. మూడు బట్టి సిచ్యువేషన్ అనమాట. ఉంటే గయ్యల్లాగా రాక్షసులా కొట్టుకుంటాము, లేదంటే చాలా ప్రేమగా ఉంటాం. కానీ వీడి నుంచి నేను ఎప్పుడు ఒక గిఫ్ట్ కూడా ఆశించలేదు. కానీ ఈసారి మాత్రం వాడే నాకు చీర అయితే కొనిచ్చాడనమాట.
ఆ చీర అయితే మీకు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, లేదంటే ఎప్పుడైనా కట్టుకున్నప్పుడు చెప్తాను. ఎందుకంటే ఈ రాఖీ వీడియో తీసేటప్పుడు లేదు. మేము నెక్స్ట్ డే షాపింగ్కి వెళ్ళాము, అంటే మా అమ్మ వాళ్ళు వడిబియ్యం పోస్తామన్నాం కదా ఆ రోజు అనమాట. ఆ రోజు వాడు కూడా తీసిచ్చాడు. నా లైఫ్లో నేనైతే ఒకటి నోట్ చేశాను, ప్రేమగా మంచిగా ఆప్యాయతలు అన్ని పంచుకొని ఉండి దూరం అయ్యేదానికన్నా ఇప్పుడు కొట్టుకుంటూ ఉండేవాళ్ళు, ఎనీథింగ్ ఏ రిలేషన్ అయినా సరే కొట్టుకుంటూ ఉన్న వాళ్ళే చాలా క్లోజ్గా ఉంటారు, ఎప్పటికీ విడిపోరు అనేది నాకు గట్టి స్ట్రాంగ్ నమ్మకం అనమాట. వైఫ్ అండ్ హస్బెండ్ కానీ ఎవ్రీథింగ్ ఎవరైనా కానీ నేను కూడా అందుకే అందరితోటి ఎక్కువ గొడవలే పడుతుంటా. అంటే మీరు అనుకునేలా పెద్ద పెద్ద గొడవలు కాదు, చాలా చిన్న చిన్న గొడవలు, చాలా ఫన్నీ గొడవలు అనమాట. అందుకే మా బాండింగ్స్ ఇలా ఉంటాయి అనుకుంటా. తమ్మునికి కెమెరా అంటే చాలా షై, ఎప్పటికైనా సరే అది చూస్తే పారిపోతాడు. ఒక కిలోమీటర్ కెమెరా పెట్టానంటే ఉండి కూడా ఉండడు అసలు. అదే అనమాట మ్యాటర్, అసలు ఎందుకో కూడా అర్థం కాదు. రా సిగ్గుపడతావు, నేను ఏమైనా ఇప్పుడు వీడియో పెడుతున్నాను, జస్ట్ షూట్ చేస్తున్నాను కదా, ఎందుకంత భయం నీకు అని అడిగితే నాకు ఏం మాట్లాడడానికి రాదు, నాకు కొంచెం సిగ్గు వస్తుంది, ఇలాంటి మాటలు మాట్లాడతాడు అనమాట.
నువ్వు ఎప్పుడు
అందరికీ హ్యాపీ rakshabandhan చెప్పు. అన్నలు తమ్ముళ్ళందరికీ. మా తమ్మునికి ఇప్పుడే రాఖీ కట్టడం అయిపోయింది అనమాట. చూపి రాఖీ చూపి. ఎండి రాఖీ కట్టినా ఇప్పుడు నాకు బంగారం పెట్టాలను.
ఓకే, రేపు ఐజాక్ పోయి సిరా చేస్తాం.
ఇద్దరు ఉన్నారు, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి రాఖీ కడతా, అది కూడా మీకు చూపిస్తా. ఇంకా ఒక తమ్ముడు అయిపోయినాడు, ఇంకా రెండు ఉన్నాయి ఈడ. మా పెద్ద కొడుకులకి ఇద్దరు ఉండరు. ఇంకా మా వానికి అయితే అయిపోయింది, ఇంకా రెండు ఉన్నాయి. ఇవి రెండు. వాళ్ళిద్దరు ట్విన్స్ కాదు, ఒక్కరు కాబట్టి ఇద్దరికి సేమ్. రెండు తెచ్చిన అనమాట ఇవి. ఇంకా వాడిని కట్టేటప్పుడు మళ్ళీ చూపిస్తా. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ను.
ఆ ఇద్దరు ఇప్పుడే వచ్చారనమాట, అందుకే రాఖీ తీసుకొని వచ్చేసాను వాళ్ళ దగ్గరికి. వాళ్ళు మా పెద్దనాన్న పిల్లలు అనమాట. వీళ్ళకు కూడా మా తమ్ముడికి కట్టిన ప్రతిసారి వీళ్ళకు కూడా కడతాను. ఇంకా ప్రతి ఒక్కరు మన అన్నదమ్ములే అనుకోవాలి. మనకు పెట్టని పెట్టకపోని, వాళ్ళు మనల్ని చూడని చూడకపోని, కట్టే బాధ్యత మనది ఉన్నప్పుడు కట్టాల్సిందే. మా తమ్ముడు కట్టి వాళ్ళకి కట్టకపోతే ఫీల్ అవుతారో అవరో సెకండరీ, కానీ ఫీల్ అవ్వకూడదు అనేది నా మైండ్లో ఉన్న మెయిన్ థింగ్ అనమాట. అందుకే నేను వెళ్ళి కట్టేస్తాను ప్రతిసారి. ఏదో ఆశించి అయితే నేను ఎవరికి కట్టను. ఏంటంటే రాఖీ అనేది ఒక ఎమోషన్, అది ఒక రిలేషన్ చూపిస్తుంది. అన్న చెల్లి, అక్క తమ్ముడు, ఇలాంటి ఒక మంచి బాండ్ అలాగే లైఫ్ లాంగ్ ఉండాలి, ఒకరికి ఒక రక్షగా ఉండాలి అనేది ఈ rakshabandhan అని దీనికి ఒక పేరు వచ్చింది. ఇది అందరూ పాటిస్తారు. అంతేకాని ఏదో ఇస్తారు ఏదో మనకు పెడతారు అని ఆశించి మాత్రం ఎవ్వరూ కట్టరు. నేను చెప్పిందంతా నిజమైతే కామెంట్ బాక్స్లో ఎస్ are true అని కామెంట్ చేయండి. నేను తెలుసుకున్నది నేను మీతో కొంచెం షేర్ చేసుకున్నాను, అంతకు మించితే ఏం లేదు. ఫైనలీ నా rakshabandhan అయితే ఇలా జరిగింది. అందరికీ రాఖీ కట్టేశాను, అందరూ హ్యాపీ, నేను హ్యాపీ. ఇలాగే ప్రతి ఇయర్ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా వీడియో ఇంతవరకు చూసారు కాబట్టి ఒక లైక్ వేయండి. అలాగే మాకు సపోర్ట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.